హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు ఖద్దు కీర్ చేస్తున్నాను అనమాట. ఖద్దు కీర్ కోసం అయితే ఒక మీడియం సైజు సొరకాయ అయితే తీసేసుకున్నా. ఈ సొరకాయ అయితే మాకు మిద్దె పైన పండిన సొరకాయ అనమాట. చూడండి, సొరకాయ అయితే మంచిగా చెక్కు తీసేసుకొని తురిమేసుకోవాలి ఫస్ట్ అయితే. ఈ లోపు అయితే నేను ఒక గంట ముందు ఒక పది కాజులు, ఒక ఐదు బాదంలు అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. వాటర్లో నానబెట్టేసుకున్నా. అవి అయితే కాజు బాదం అయితే మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ రకంగా మెత్తగా పేస్ట్ లాగా అయితే క్రీమీ క్రీమీగా అయితే మనం పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. నేను సొరకాయ కూడా చెక్కు తీసేసుకొని తురిమేసుకున్నాను అనమాట. లోపల గుజ్జులాగా ఉంటుంది, అది అవసరం లేదు మనకు. చెక్కు తీసేసుకున్న గింజలు కూడా మనకు అవసరం లేవన్నమాట. అక్కడ పక్కకు పెట్టేసిన నేనైతే. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా మనం తురుముకున్న సొరకాయ తురుము మాత్రమే మనకు అవసరం అన్నమాట. ఇప్పుడైతే దీనికోసం అయితే నేను కొంచెం కాజు, తర్వాత ద్రాక్ష అయితే స్వీట్ కోసం అయితే ఎక్స్ట్రా తీసుకున్న. తర్వాత కొంచెం నెయ్యి అనమాట, దాదాపు ఒక ఐదు టీ స్పూన్ల నెయ్యి. ఇదైతే మనము మిక్సీ పట్టేసుకున్నాం కదా కాజు, అది ఆ క్రీమీ క్రీమీగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసుకొని ఒక మూడు టీ స్పూన్ల నిండా నెయ్యి అయితే తీసేసుకోవాలన్నమాట. నెయ్యి కొంచెం వేడెక్కాలన్నమాట. ఇప్పుడైతే చూడండి, ఈ క్వాంటిటీకి అయితే నేను సగం టీ గ్లాస్ చక్కెర తీసుకున్నాను అనమాట. మనం తీసుకున్న సొరకాయ క్వాంటిటీకి అయితే సగం టీ గ్లాస్ చక్కెర. ఇక్కడ పాలైతే వేడి పెడుతున్నా కానీ అన్నీ వాడుకోను, నాకు అవసరం ఉన్నంత వాడతాను అనమాట. చూడండి, నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న కాజు ద్రాక్ష అయితే కొంచెం వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మనం మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించుకొని పక్కకు పెట్టేసుకున్నాను నేనైతే. తర్వాత అదే నేతిలో మనము తురుముకున్న సొరకాయ తురుము ఏదైతే ఉందో ఆ నెయ్యిలో వేసేసుకొని మళ్ళీ వేయించుకోవాలన్నమాట. కొంచెం సొరకాయ తురుము అయితే కొంచెం వేగడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇది కొంచెం కలర్ మారేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట. కొద్దిగా స్టవ్ చిన్నగా పెట్టేసుకొని కలర్ మారేంత వరకు అయితే వేయించుకోవాలి. చూడండి, ఇట్లా కలర్ మారితే సరిపోతుందన్నమాట. కొంచెం టైం తీసుకుంటుంది, ఒక దాదాపు ఒక ఫైవ్ టెన్ ఫైవ్ మినిట్స్ అట్లయితే ఖచ్చితంగా తీసుకుంటుంది అనమాట. చూడండి, మనకు సొరకాయ అయితే మంచిగా వేగిపోయింది కదా, కొంచెం కలర్ మారిపోయింది కదా. ఈ ఈ మాత్రం కలర్ మారితే మనకు సరిపోతుంది అనమాట. నేనైతే ఇప్పుడు ఒక వాటర్ గ్లాస్ నిండా పాలు తీసేసుకొని వేసుకున్నాను అనమాట. ఒక వాటర్ గ్లాస్ నిండా పాలు తీసుకొని సొరకాయ తురుములో అయితే వేసేసుకున్నా. పాలు మాత్రం మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి, ఒకవేళ మనకు గట్టిగా అవుతుంది అనుకుంటే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. మనకు ఒక నేనైతే ఇక్కడ ఒక వాటర్ గ్లాస్ తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తే మళ్ళీ ఒక టీ గ్లాస్ పాలు అయితే వేసేసుకున్నా. మనం సగం టీ గ్లాస్ చక్కెర తీసుకున్నాం కదా, పాలు వేసుకున్న తర్వాత సొరకాయ తురుము ఉడుకుతుంటే నెక్స్ట్ మనం మనం తీసుకున్న చక్కెర కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. చక్కెర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకు మళ్ళీ కొంచెం ఉడకడానికైతే టైం తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే చక్కెర కరగాలి, తర్వాత పాలల్లో మనం తీసుకున్న సొరకాయ తురుము అయితే ఉడకాలన్నమాట. చూడండి, ఇట్లా ఉడుకుతుంటే మనం కలుపుకుంటూ కాసేపు అయితే ఉడికించుకోవాలి.
చూడండి, మనకి ఇట్లా ఉడుకుతుంటే కొంచెం దగ్గరకు అవుతుంటుందన్నమాట. మనకు సొరకాయ తురుము అనేది ఉడికి కొంచెం చిక్కబడుతుంటే మనం తీసుకున్న కాజు తర్వాత బాదం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా అందులో వేసేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే మన కాజు కాజు వేసిన తర్వాత కాజు పేస్ట్ వేసిన తర్వాత ఒక్కొక్కసారి మనకు మాడుతుందన్నమాట, అంటే అడుగు పడుతుంది కదా, అందుకోసం మనకు అడుగు పట్టకుండా కొంచెం కలుపుకుంటూ ఉండాలన్నమాట. అంటే మనకు పర్ఫెక్ట్గా సొరకాయ ఉడికిపోయింది అనుకున్నప్పుడు కాజు పేస్ట్ అయితే అందులో వేసేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలన్నమాట. అట్లా ఉడకడం వల్ల ఏమవుతుందంటే కాజు కూడా కొంచెం చిక్కగా అయ్యి స్వీట్ మంచిగా చిక్కబడుతుంది అనమాట. చిక్కబడుతుంటే చిక్కబడితేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇది చిక్కబడకుండా ఉంటే కూడా, పల్చగా ఉంటే కూడా అంత బాగుండదు టేస్ట్ అయితే. ఈ కాజు పేస్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే మంచిగా చిక్కగా క్రీమీ క్రీమీగా టేస్ట్ మంచిగా అనిపిస్తుంది అనమాట. చూడండి, మనం కాజు పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా మంచిగా ఇట్లా ఉడుకుతుంది కదా, అట్లా ఉడుకుతుంటే మనం కలుపుకుంటూ కాసేపు అయితే ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా చిక్కబడితే మనకైతే సరిపోతుంది. ఈ మాత్రం చిక్కబడితే సరిపోతుంది. అంటే మనం మళ్ళీ చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. అందుకోసం అయితే కొంచెం చూసుకోవాలన్నమాట. మరీ స్టవ్ మీదనే చిక్కగా అయితే కూడా మరీ గట్టిగా అయితే కూడా బాగుండదు కాబట్టి కొంచెం చిక్కగా, కొంచెం మరీ చిక్కగా కాదు మరీ గట్టిగా కాదు, మీడియంగా ఉన్నప్పుడు కొంచెం ఒక టీ స్పూన్ అంత నెయ్యి మళ్ళీ వేసేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను అనమాట నేనైతే. చూడండి, ఇట్లా చిక్క చిక్కగా అనేది కన్సిస్టెన్సీ అయితే చూపిస్తున్నా కదా. తర్వాత ఒక గంట సేపు మూత పెట్టి కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంకొంచెం గట్టిగా అవుతుందన్నమాట. చూడండి, ఇట్లా నెయ్యి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే కొంచెం చిక్కబడుతుంది చల్లగా అయిపోయిన తర్వాత. చూడండి, నేనైతే చల్లగా అయిపోయిన తర్వాత చూపిస్తున్నా కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది మనం కాజు పేస్ట్ వేసినందుకు ఇంకా మంచి టేస్ట్ అయితే వచ్చిందనమాట. ఫైనల్గా అయితే మంచి టేస్ట్ తోటి అయితే ఖద్దు కీర్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనం ఫ్రై చేసుకున్న కాజు, ద్రాక్ష అట్లాంటివి అయితే మనం అందులో వేసేసుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ఈజీ ప్రాసెస్, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. నచ్చితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. ఖచ్చితంగా మీరైతే ఒకసారి ట్రై చేయండి. Thank you. Thank you so much.